రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. రేపు జరగబోయే ఎన్నికలకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మనతో పాటు Hyderabad Collector Anudeep ఉన్నారు. మాట్లాడదాం సార్తో. మాట్లాడి అసలు ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి, అట్లాగే ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ నుంచి ఈవీఎంస్ అన్నింటినీ పోలింగ్ సెంటర్స్ వద్దకు పంపించారా, ఇట్లాంటి విషయాలన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఆల్రెడీ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా? సో ఈవీఎంస్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ నుంచి ఆయా పోలింగ్ సెంటర్స్కి పంపించేశారా?
డిస్పాచ్ కంప్లీట్ అయిపోయింది. ఫోర్ థర్టీ కల్లా మన దగ్గర ఉన్న one hundred and seventy five routes ఉన్నాయి మొత్తం మన హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో. నూట డెబ్బై ఐదుకు గాను నూట డెబ్బై ఐదు డిస్పాచ్ ఇప్పుడు నాలుగున్నర కంప్లీట్ అయిపోయింది. ఆ నూట డెబ్బై ఐదు పార్టీస్లలో కూడా దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రీచ్ అయిపోయి కూడా ఉన్నది. సో ఇంకొక హాఫ్ అన్ అవర్లో దాదాపు అందరూ కూడా పోలింగ్ స్టేషన్స్ ఈవీఎంతో పాటు అలాంగ్ విత్ అదర్ స్టాచ్యుటరీ మెటీరియల్తో పాటు మనం రీచ్ అవుతారని చెప్పేసి we are expecting.
Distribution centres నుంచి ఈవీఎం అట్లాగే ఫ్యాట్స్తో పాటు సో ఎట్లాంటి మెటీరియల్ని వాళ్ళతో పాటు పంపిస్తున్నారు సార్ సెంటర్స్ వద్దకి? సో ఆల్రెడీ ఇదంతా సిస్టమ్ అంతా మూవ్ అయిపోయిందా?
కంప్లీట్గా అయిపోయింది. అలాంగ్ విత్ పోలీస్ ఎస్కాట్తో పాటు బందోబస్తుతో పాటు సెక్టర్ ఆఫీసరు, ఆ route presiding officer, polling party ఎవరైతే ఉన్నారో నలుగురు ఉంటారు. Presiding officer, assistant presiding officer, ఇద్దరు అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళ నలుగురు కలిసి ఒక బస్సులో అట్లా ఒక పది మంది టీమ్స్, నలభై మంది along with sector officer, police escort, ఈవీఎంస్తో పాటు వెళ్ళడం జరిగింది. ఈచ్ పోలింగ్ స్టేషన్లో వారి నిర్దిష్ట ఏదైతే డెసిగ్నేటెడ్ పోలింగ్ స్టేషన్లో వాళ్ళని డ్రాప్ చేయడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు పోలింగ్ స్టేషన్ సెటప్ చేస్తారు. సెటప్ చేసేసాక వాళ్ళ అదర్ డాక్యుమెంటేషన్ ఉంటుంది, పిఓ డైరీ కానివ్వండి, తర్వాత ఓటర్స్, అవన్నీ బేసిక్ ఫామ్స్ ఇవాళ కొన్ని బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫిల్అప్ చేసుకుంటారు. రేపు యాక్చువల్ ఫైవ్ థర్టీకి మాక్ పోల్ మొదలవుతుంది. ఫైవ్ థర్టీ నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ యథావిధిగా అదే బస్సులో అదే రూట్ ఆఫీసర్ మళ్ళీ అట్లా ఎట్లయితే డ్రాప్ చేశారో అదే విధంగా ఎక్కించుకొని మళ్ళీ డిఆర్సీకి రావడం జరుగుతుంది. మా దగ్గర నుంచి we will track every polling station. ఇక్కడ నుంచి వెబ్కాస్టింగ్ ప్రతి పోలింగ్ స్టేషన్కి కూడా కనెక్ట్ అయి ఉంది. సో ఎక్కడ ఏం జరుగుతుంది అని ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము ఇక్కడ ట్రాక్ చేస్తాం.
సో ఓవరాల్గా వన్ సెవెంటీకి పైగానే హైదరాబాద్ సెగ్మెంట్లో మీరు పోలింగ్ సెంటర్స్ ఉన్నాయంటున్నారు. సో హైదరాబాద్ అనేది బేస్డ్ ఆన్ సమస్యాక సమస్యాత్మక ప్రాంతాలు కూడా చాలా వరకు ఉన్నాయి. సో అక్కడ రిగ్గింగ్ జరిగే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి అంటారు. సో అసెంబ్లీ ఎలక్షన్స్లో చూసాం, మళ్ళీ next parliament elections, so one side voting కూడా జరిగే ఛాన్సెస్ కూడా చాలా వరకు ఉంటాయి. సో అక్కడ ఎలాంటి టీమ్స్ని ఏర్పాటు చేశారు? అక్కడ నుంచి ఇప్పటికే మీరు చాలా మీటింగ్స్ చేసి ఉంటారు, అట్లాగే పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళి పర్యవేక్షించుంటారు. సో ఎక్కడన్నా ల్యాపింగ్ అనిపించిందా సార్?
ఎక్కడ లేదండి. ఈవెన్ అసెంబ్లీ ఎలక్షన్ కూడా మనం చాలా పీస్ఫుల్గా ఫేర్గా కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ అప్పుడు కూడా ఎటువంటి డౌట్స్ వ్యక్తపరిచిండ్రు. కాకపోతే అటువంటి ఏ సంఘటన జరగకుండా మనం కంప్లీట్ చేసుకున్నాము. అదేవిధంగా పార్లమెంట్లో ఇంకా కూడా మనము ప్రతి పోలింగ్ స్టేషన్కి రెండు వెబ్కాస్టింగ్ డైరెక్ట్గా మనం రిలే, ఇప్పుడు ఇది లైవ్ మీరు చూస్తున్నది పోలింగ్ స్టేషన్, మన పోలింగ్ పార్టీస్ కూడా రీచ్ అయినారు, మీరు చూడొచ్చు. సో ప్రతి సెగ్మెంట్ కంటే ఏడు సెగ్మెంట్లకు గాను ఏడు కంట్రోల్ ఈ టీవీస్ ద్వారా మనము వెబ్కాస్టింగ్ విజిట్ వ్యూ చేయడం జరుగుతుంది. ఇది చూడడానికి స్పెషల్గా ఆఫీసర్లను కూడా మనం వేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నిఘా ఇక్కడ నుంచి చూసి ఏదైనా సంఘటన ఉంటే ఇమీడియట్గా మనకు అలర్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి ఆ కన్సర్న్ క్విక్ రెస్పాన్స్ టీమ్ పోలీసులకు కానీ లేదా సెక్టర్ ఆఫీసర్స్ కానీ మన దగ్గర నుంచి మనం పంపిస్తాము. దీంతో పాటుగా మైక్రో అబ్జర్వర్స్, కేంద్ర బలగాలు, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్, దాంతోపాటుగా మైక్రో అబ్జర్వర్స్, వెబ్ కాస్టింగ్, ఇటువంటి తదితర అంశాలు అన్నీ కూడా మనం పకడ్బందీగా చేసినాము. ఎటువంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకున్నాం. ఎక్కడైనా ఏదైనా ఇష్యూ వచ్చినా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి కూడా మన టీమ్స్ రెడీగా ఉన్నారు.
సో పోలింగ్ స్టేషన్స్ వద్ద రేపు ఓటు వేయడానికి వచ్చే ఓటర్లను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి సంబంధించి ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తేనే కొంత ఈజీగా మూవ్ ఆన్ అవుతుంటుంది. సో ఫెసిలిటీస్ లేకపోతే బ్యాక్ స్టెప్ వేసే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. సో పోలింగ్ శాతాన్ని పెంచడానికి మీరు తీసుకుంటున్న చర్యలు కావచ్చు, ఎట్లా ఉన్నాయి?
ముందుగానే గత పదిహేను రోజుల క్రితం నుంచే మనము ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. తద్వారా ప్రతి ఇంటికి కూడా మన బిఎల్ఓస్ వెళ్ళి ఓటర్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది, ఏ పోలింగ్ స్టేషన్లో వాళ్ళ ఓటు ఉందని, వాళ్ళ సీరియల్ నెంబర్ ఏంటని, టైమింగ్ ఏంటి, డేట్ ఆఫ్ పోల్, ఇవన్నీ కూడా ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. సో అది కూడా మనం ప్రతి ఇంటింటికి వెళ్ళి మన బిఎల్ఓ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు. తద్వారా ఓటర్లలో కూడా అవగాహన కల్పించడం అది జరిగింది. దాంతోపాటుగా మనం పెద్ద ఎత్తున స్వీప్ కార్యక్రమం కూడా చేసినాము. Especially we are we have targeted youth, first time voters, eighteen nineteen years ఈసారి ఫస్ట్ టైం ఓటర్స్ వచ్చిన ఎవరైతే నిండిన వాళ్ళు ఫస్ట్ టైం వేయబోతున్నారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కూడా చాలా వరకు కాలేజెస్లో మనం కూడా ప్రోగ్రామ్స్ చేసినాము. రేపు కూడా నా అప్పీల్ వాళ్ళకి ఎస్పెషల్గా అందరూ వచ్చి ఓటేయాలి. అందులో ముఖ్యంగా ఫస్ట్ టైం ఓటర్స్ మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఒక మంచి సందేశాన్ని కూడా సమాజానికి అందిస్తారు ఓటేయడం ద్వారా. వారు రావడమే కాకుండా వారి ఫ్యామిలీలో ఉన్న అర్హులైన ఓటర్లు అందరినీ కూడా తీసుకురావాలని, ఓటు వేయించి అందరితో కూడా మా మా అది ఇన్స్పైర్ చేయాలని చెప్పేసి ఫస్ట్ టైం ఓటర్స్కి ఎస్పెషల్గా అప్పీల్ చేస్తున్నాను.
ఫస్ట్ టైం ఓటర్స్కి చెప్తున్నారు, కానీ హైదరాబాద్లో ఎప్పుడు చూసినా పోలింగ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది సార్. సో అట్లాంటి వాళ్ళకి మీరు చెప్పేది, అట్లాగే ఫ్రీక్వెంట్గా మనకి వీకెండ్లో వచ్చాయి ఎలక్షన్స్, సో హాలిడే మూడ్లో ఉంటారు ఎక్కువ. సో అన్నిట్లలో ముందున్నప్పటికీ కూడా ఓటింగ్ పర్సంటేజ్లో లాస్ట్ ఉండే వ్యక్తుల్లో హైదరాబాద్లో ఎక్కువ ఉంటారు. సో వాళ్ళకి మీరు చెప్పేది ఏంటి? అట్లాగే మీ టాస్క్ ఏంటంటే అటు ఏపీలో కూడా మనకి ఎలక్షన్స్ నడుస్తున్నాయి, సో సగం హైదరాబాద్ ఖాళీ అయిపోయింది. సో ఉన్న వాళ్ళకి చెప్పాలనుకుంటుంది.
నేను ఒకటే చెప్తాను, అంటే ఎర్లీ మార్నింగ్ వస్తే క్యూ తక్కువ ఉంటుంది, రష్ తక్కువ ఉంటుంది, ఫైవ్ మినిట్స్లో ఓటేసి వెళ్ళిపోవచ్చు. అండ్ మనము ఈసారి ఎండల్ని దృష్టిలో పెట్టుకొని ఫెసిలిటీస్ కూడా మంచిగా అరేంజ్ చేసినాము. షేడ్ కానీ, కూలర్ కానీ, drinking water for voters and for polling parties arrange చేసినాము. సో ఎర్లీ మార్నింగ్ వచ్చి ఓటేసేస్తే ఎటువంటి రూ మా క్యూలో నిలబడాల్సిన అవసరం కూడా ఉండదు, తొందరగా వేయచ్చు. సో అండ్ ఆల్సో ఇది హాలిడే లాగా చూడొద్దండి. హాలిడేస్ ఇది కాకపోతే నెక్స్ట్ సండే వస్తుంది, అట్లా మనకి సంవత్సరంలో యాభై నాలుగు సండేలు కూడా ఉంటాయి. సో ఇది ఖచ్చితంగా ఇది ఒక బాధ్యత, మన బాధ్యత మనం నిర్వర్తించే ఒక ముఖ్యమైన దినం కాబట్టి ఖచ్చితంగా వచ్చి ఓటు వేయాలని చెప్పి వారు వేసుకున్న ఆ ఇంక్ ఫింగర్తో కూడా సెల్ఫీ వేసి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా మిగతా వాళ్ళందరినీ కూడా ఇన్స్పైర్ చేయాలని చెప్పి కోరుతున్నాను.
సో పోలింగ్ స్టేషన్స్ వద్దకు వచ్చే ప్రతి ఒక్కరు ఫోన్స్ని క్యారీ చేస్తుంటారు ఎస్పెషల్లీ. సో వాళ్ళకుండే రిస్ట్రిక్షన్స్ ఏంటి, మీకుండే ఆదేశాలు మీరు వాళ్ళకి చెప్పాలనుకుంటుంది, ఏమేం వాళ్ళతో పాటు అలో చేస్తారు లోపలికి, ఏమేం అలో చేయొద్దు, వాళ్ళ దగ్గర ఉండాల్సిన స్లిప్స్ కావచ్చు, లేదంటే ఓటర్ ఐడి ఇట్లాంటి వాటితో వేయొచ్చా, లేదంటే ఓటర్ స్లిప్ అనేది కంపల్సరీ ఉండాలంటారు?
Regarding digital devices are not allowed అండి. సో ఫోన్స్ దయచేసి పోలింగ్ బూత్కి తీసుకురావద్దు, ఎందుకంటే అక్కడ బయట తీసుకొచ్చినా బయటనే ఆపడం జరుగుతుంది. అక్కడ మళ్ళీ మనం we cannot assure safe storage. So అది దృష్టిలో పెట్టుకొని పోలింగ్ బూత్లోకి సెల్ ఫోన్లు అలౌ లేదు కాబట్టి సెల్ ఫోన్లు తీసుకురాకపోవడమే ఉత్తమం. సో సెల్ ఫోన్లు అదర్ డిజిటల్ ఎక్విప్మెంట్ కూడా అవాయిడ్ చేయవలసిందిగా నేను పబ్లిక్కి సూచిస్తున్నాను. దాంతోపాటుగా ఐడి కార్డ్, సో మనకి ఎపిక్ కార్డ్ అంటాము, ఓటర్ ఐడి కార్డు ఉంటే అలాంగ్ విత్ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లో ఏముంటుందంటే బేసిక్గా మన పోలింగ్ స్టేషన్ డేటా, తర్వాత ఆ ఓటర్ రోల్లో మన సీరియల్ నెంబర్ ఏంటో ఈజీగా దాంట్లో మనం తెలుసుకోవచ్చు. సో అవి voter slip, voter I D card తీసుకొస్తే దానిని మించిన ఉత్తమం లేదు. అదే కాకుండా ఎలక్షన్ కమిషన్ పన్నెండు వేరే రకాలమైన ఐడి కార్డ్స్ కూడా చెప్తుంది. అది ఆధార్ కావచ్చు, లేకపోతే మిగతా మన పాస్పోర్ట్ కానివ్వండి, ఇటువంటి మన డ్రైవింగ్ లైసెన్స్, సో ఇటువంటి ఐడి కార్డ్స్ కూడా తీసుకురావచ్చు ఇన్ కేస్ మీ దగ్గర ఓటర్ ఐడి లేకుంటే. అవి కూడా తీసుకువస్తే కూడా కన్సర్న్డ్ ఓటు ఉన్నట్లయితే వాళ్ళని అలౌ చేయడం జరుగుతుంది. ఓటు వారి దగ్గర నుంచి వారి స్వీకారం చేయడం జరుగుతుంది.
ఎప్పుడప్పుడు మనం చూస్తూనే ఉంటాం సార్, పోలింగ్ స్టేషన్స్లో సెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నప్పటికీ కూడా కొన్ని సెంటర్స్లో ఈవీఎంస్ మొరాయిస్తాయి. ఇది ఎప్పుడు మనకి కంటిన్యూగా ఎక్కడ ఒక్క దగ్గర ఆ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా టీవీ ఛానల్స్ వాళ్ళు కావచ్చు, లేదంటే ఫోన్స్లలో ఎవరు వాళ్ళు తీసిన వాళ్ళు మనకు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తుంటారు. సో వాళ్ళకి మీరు చెప్పాలనుకుంటుంది అంటే అట్లాంటి ఈవీఎంస్ని మొరాయించే దగ్గర ఇంకో ఇంకోటి అరేంజ్ చేసే విషయంలో ఎక్స్ట్రా ఐటమ్స్ పెట్టే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
రిజర్వ్ మనము ఎంత పెద్ద ఇండస్ట్రీ తీసుకున్నా కానీ మనకి పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎర్రర్ ఎందులోనే ఉంటుంది, ఏ ఏ ప్రోడక్ట్ తీసుకున్నా. అదేవిధంగా మనకి ఈవీఎంస్ కూడా మన చాలా పెద్ద ఎత్తున ఈ లాజిస్టికల్ ఎక్సర్సైజ్ మన హైదరాబాద్లోనే తీసుకుంటే దాదాపు నాలుగు వేల బియూ బ్యాలెట్ యూనిట్లు, రెండు వేల కంట్రోల్ యూనిట్లు, రెండు వేల వీవీప్యాట్లు. సో వెరసి మీరు చూసుకున్నట్లయితే దాదాపు more than nine nine thousand machines ఇప్పుడు మన పోలింగ్ పార్టీస్ దగ్గర ఉన్నాయి. సో ఇందులో ఖచ్చితంగా నైన్ థౌజండ్ ఉన్నాయి కాబట్టి కొన్ని అక్కడక్కడ ఈ హీట్ కానివ్వండి, బ్యాటరీ లో విధంగా కానివ్వండి, కొంచెం ఎర్రర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మన అసెంబ్లీలో చూసుకున్నట్లయితే కూడా మనం రీప్లేస్ చేసింది హైదరాబాద్లో దాదాపు ఒక పదిహేను ఇరవై కంటే ఎక్కువ లేవు. ఇన్ని ఎక్కువ పది, అది పదిహేను నియోజకవర్గాలకు నేను చెప్పేది. సో ఒకటి రెండు అక్కడక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా దృష్టిలో పెట్టుకొని సెక్టార్ ఆఫీసర్లు మనం ఇందాక చెప్పినట్టు వాళ్ళకి రిజర్వ్ ఈవీఎం రెండు రెండు ఇచ్చి పంపిస్తున్నాము. వాళ్ళకి స్పెషల్ వెహికల్స్ ఉంటాయి, అలాంగ్ విత్ రిజర్వ్ ఈవీఎంస్ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు కూడా టచ్లో ఉంటారు. ఎక్కడ ఏ ఎర్రర్ వచ్చినా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ ఆ పోలింగ్ స్టేషన్ వెళ్ళడం జరుగుతుంది. అది ఇమీడియట్గా రీప్లేస్ చేసి కొత్త ఈవీఎంని అక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ ప్రోటోకాల్ కూడా చెప్పినాము. అందులో ఎటువంటి అపోహలకి కానీ దానికి దాంట్లో ఎటువంటి సందేహాలకు కానీ స్కోప్ లేదు. అది రీప్లేస్ చేసింది కొత్త ఈవీఎం కూడా పెట్టడం జరుగుతుంది. పోలింగ్ యథావిధిగా జరుగుతుంది.
సో ఓవరాల్గా హైదరాబాదీలకి లేదంటే సికింద్రాబాద్ సెగ్మెంట్ అన్నీ ఇక్కడికే వస్తాయి. సో వాళ్ళ ఓటర్స్కి మీరు చెప్పాలనుకుంటుంది, ఓవరాల్గా మీ సమీక్ష సమావేశాలు కంప్లీట్ అయ్యాయి, మీ మీటింగ్స్ ఆల్మోస్ట్ ఏర్పాట్లన్నీ పూర్తయి సర్వం సిద్ధంగా ఉన్నారు. రేపు ఓట్ల పండుగ అని చెప్పొచ్చు. దీని విషయంలో పబ్లిక్కి ఓటర్లకు చెప్పాలనుకుంటుంది.
మన హైదరాబాద్లో మన జిల్లాలోనే దాదాపు నలభై వేల మంది పై చిలుకు ఓట పోలింగ్ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. సో ఇంతమంది ఇంత కష్టపడి అక్రాస్ డిపార్ట్మెంట్స్, అన్ని డిపార్ట్మెంట్ నుంచి, ఏ డిపార్ట్మెంట్ అని కాదు, అందరూ కూడా మనకి ప్రతి ఒక్క పోలీస్ కానివ్వండి, సివిలియన్ ఆఫీసర్ కావచ్చు కానీ, టీచర్ కానివ్వండి, లేదా civil supplies department, revenue department, అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యులై ఇదొక పండగ వాతావరణంలో మనం ఏర్పాటు చేస్తున్నాము. పోలింగ్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేసినాము. పబ్లిక్ మా యొక్క విజ్ఞప్తి, వచ్చి మేము చేసిన ఎఫర్ట్కి మీరు గుర్తించి మీరు ఖచ్చితంగా ఓటు వేయాల్సిందిగా. మీరు వచ్చి ఓటేస్తే దాన్ని మించిన సాటిస్ఫాక్షన్ మాకు అంతకు మించి ఉండదు. సో ఖచ్చితంగా we have we have provided all facilities. మీరు వచ్చి ఓటేసి హైదరాబాద్ ఖచ్చితంగా ఈసారి ఓటర్ పర్సంటేజ్ గణనీయంగా పెంచి ఈ ఓటర్ ఈ పండగ ఏదైతే ఉందో దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
Thank you sir, thank you so much. మొత్తానికి చూసుకుంటే మనకి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. దాంతోపాటు వెబ్ కాస్టింగ్ చూడ్డానికి కూడా ఇక్కడ మనకు అరేంజ్మెంట్స్ చూసుకోవచ్చు. హైదరాబాద్ కలెక్టరేట్లో ఉన్నాము. ఇక్కడ కంప్లీట్గా ఆఫీషియల్స్ని పెట్టి ఎప్పటికప్పుడు పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించి అక్కడ ఏదన్నా చిన్నపాటి ఏదన్నా సమస్యలు తలెత్తినా కూడా వెంటనే స్పందించే విధంగానైతే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. సో ఓవరాల్గా హైదరాబాద్లో ఎప్పటికప్పుడు పోలింగ్ విషయంలో చూసుకుంటే పర్సంటేజ్ అనేది తక్కువగా వస్తుంది. అలా కాకుండా ఈసారి కంప్లీట్గా హాలిడే మూడ్లో ఉండకుండా ఖచ్చితంగా సార్వత్రిక ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల మాదిరి కాకుండా ఓటింగ్ పర్సంటేజ్ పెంచేలాగా మేము అన్ని సౌకర్యాలను కల్పించాము. ఓటర్లు చేయవలసింది ఒకటే, తమ హక్కును వినియోగించుకోవాలనేసి కూడా అధికారులు సూచిస్తున్న విషయాలు. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.